సోషల్ మీడియా అంటే మీకు ఒకటే విషయం చెప్తా నేను ఇంత ఫేమస్ అయినా అంటే నాకే తెలపదు ఎక్కడ చూసినా నాది సాధారణమైన నేను చిన్నప్పుడు నా వృత్తి చెప్పినా నేను పాలమ్మిన పుల్లు అమ్మిన గోలు నేర్పించిన కాలేజీలు పెట్టినా ఎంపీ అయినా కేటీఆర్ కేసీఆర్ దేవాలా మినిస్టర్ అయినాది జరిగింది నా లైఫ్ లో జరిగింది నేను చెప్తే అది ఎంత ఫేమస్ అయిందంటే ప్రపంచం అంత ఫేమస్ అయిపోయింది పాలమ్మ పూల మీద అమ్మేది నేను అమ్మిందే చెప్పిన నా వ్యాపారం చెప్పిన నేను చేసే పని చెప్తే అంత ఫేమస్ అయింది కాబట్టి మీకు కూడా ఒక విషయం చెప్తున్నా ఏదైనా సచ్చన్నంగా క్లియర్ గా ఆర్గానిక్స్ గా ఉంటే అది బాగా వెళ్తుంది బాగా ఫేమస్ అవుతుంది కూడా ఒకటే చెప్తున్నా ఇప్పుడు ప్రపంచం అంతా సోషల్ మీడియా వార్తలు న్యూస్ పేపర్లు రేడియోలు అప్పుడు వార్తలు అన్ని ఉంటుండే ఇప్పుడు ఏది లేవు అంత సెకండ్ల మీద సెకండ్ల మీద ఇప్పుడు నేను ఒక మామూలు నన్ను ఎవరు గుర్తుకు అసలు మా కేటీఆర్ గారు మా కేసీఆర్ గారు నాకు మినిస్టర్ ఇస్తే నేను అసెంబ్లీలో మాట్లాడితే ఎట్లయింది ఇదంతా నేను అసెంబ్లీలో మాట్లాడుతున్నప్పుడు ఒకసారి బయట పోలీసులు డ్యూటీ చేస్తారు చూడు వాళ్ళు కూడా మళ్ళన్నా ఎప్పుడు వస్తాడు ఎప్పుడు వస్తాడని సెల్ఫోన్లలో సెల్ డ్యూటీ బంద్ చేసి నా స్పీచ్లు ఇప్పుడు పెద్ద పెద్ద ఛానల్స్ కూడా నా ఛానల్స్ నేను మాట్లాడుతున్నా అంటే డైరెక్ట్ అంత ఫేమస్ కాబట్టి మీడియా తోటి మనిషి ఎంత ఎదవచ్చు ఎంత పైకన్నా రావచ్చు ఎంత ఫేమస్ అయినా కావచ్చు ప్రపంచంలో ఒక చరిత్ర సృష్టించవచ్చు సోషల్ మీడియా తోటి మీకు అవకాశం వచ్చింది మీరందరూ కూడా సోషల్ మీడియా ఫీల్డ్ లో ఉన్నారు మీరు అనుకుంటుండొచ్చు కార్పొరేటర్ పెద్ద కౌన్సిలర్ పెద్ద ఎమ్మెల్యే పెద్ద మినిస్టర్ పెద్ద అనుకుంటున్న కాదు మీరే పెద్ద రాబోయే రోజుల మీరే కార్పొరేటర్లు మీరే అవుతారు ఎమ్మెల్యేలు మీరే అవుతారు చైర్మన్లు మీరే అవుతారు మీకే అవకాశం లేదు ఎందుకంటే ఎవరు సోషల్ మీడియాలో ఉంటారో వాళ్ళే రేపు పబ్లిక్ లీడర్ అవుతారు కాబట్టి మీరు ఇప్పటి ఇప్పటిసంది ఈ మల్కాజ్ మీరు భారీ ఎత్తున ఏది పెట్టినా మనం ఇట్లా తుఫాన్ అయిపోవాలి ఇప్పుడు మళ్ళా తుమ్మితే కూడా తుఫాన్ అవుతుందా వాళ్ళు తుమ్మితే అయిపోతుంది అట్లా అట్లా అయిపోవాలి మీరు కూడా ఎందుకంటే ఎవడన్నా కాంగ్రెస్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ ఏదన్నా స్టేటస్ పెడితే ఎంబలే వాడి కౌంటర్ రాత్రి రాత్రి ఎంత స్పాట్ ఉండాలంటే సోషల్ మీడియా అప్పటికప్పుడే మీకు క్లిక్ అయిపోవాలి దానికి జవాబు క్లిక్ అయి పెడితేనే ఉండాలి ఎవరిని అడిగేదే లేదు నేను ఎట్లా మాట్లాడతా స్పాట్ గా నేనే పెన్ పెట్టా బుక్ పెట్టా పేపర్ పెట్టా దండమని దంచి పడేస్తాను అదే మాదిరిగా మీరు దేనికైనా కానీ దేనికైనా యూట్యూబ్ యూట్యూబ్ల నా మీద ఇన్కమ్ ట్యాక్స్ రేడ్ అయింది పెద్ద ఎత్తున అయితే నేను స్పీచ్ లకు వస్తే సోషల్ మీడియా మాట్లాడితే అకపోయింది అరే ఓ మల్లారెడ్డి కూర్చోదు బలిసాన్ మరో బోట్ డేంజర్ ఆది మీకు ఆడికి ఇన్కమ్ ట్యాక్స్ అని కూడా భయపడేక్వైరీ నా సోషల్ మీడియా దిల్ అట్లా మీకు సోషల్ మీడియా అంటే మీకే వచ్చారు వచ్చే రోజులంతా ప్రపంచం అంతానే చూస్తుంది మీరు కూడా అన్న అంతా ఒక చరిత్ర సృష్టించారు మన తెలంగాణ రాష్ట్రాన్ని ఒక చరిత్ర ఇలా ఎన్ని ఎన్ని కంపెనీలు తెచ్చిండు మన కేటీఆర్ సారు ఐటీ కంపెనీలు అంతా ఎలా కొంత ఐటీ కూడా బోసిపోయారు కేటీఆర్ లేదు మేము చూడలేకపోతున్నాం హైదరాబాద్ అంటున్నారు తప్పకుండా అన్నా

చేస్తామన్నా నన్ను ఇంత చిన్న ఒక పాలబుక్ మంచులు చేస్తా ఉన్నా నువ్వు నువ్వు నేను సోషల్ ఇంత ఫేమస్ అయినా అంటే నేను నిన్నెప్పుడు ఈ జన్మలు కాదు మళ్ళా జన్మల కూడా పర్వన్న నేను మళ్ళా జన్మల కూడా నీ ఎంపడ ఉంటానా కాబట్టి మన రామన్న చుట్టి మనిషి ఐటీ మినిస్టర్ దేశంలో లేడు ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో ఎక్కడ కూడా లేడు మన కేసీఆర్ లాంటి సీఎం మనకు దొరకడం పేదల పెళ్లిని అన్ని రకాల కూడా అభివృద్ధి చేశాడు మన సీఎం కేసీఆర్ గారు ఐటీ పీపుల్స్ అందరు కూడా మన పెద్ద ఐటీ పరిశ్రమలకే మన పెద్ద అంటే మన కేటీఆర్ సారు కాబట్టి మనం మళ్ళా గట్టిగా పనిచేయాలి కార్గిల్ యుద్ధంలో ఒక సైడ్ పని పనిచేయాలి ఈ పదిహేను దినాలు మనం నిజురాబాబు మన రాగిడి లక్ష్మారెడ్డిని భారీ ప్రజలతో గెలిపించుకొని మనమందరం కూడా పెద్ద ఎత్తున రావాలి మీరు రోజు రాగిడి లక్ష్మారెడ్డి స్టేటస్ ఉండాలి మీ ఫోన్లలో రోజు ఆయన కోసం పెట్టాలి ఆయన తుమ్మిన దగ్గిన కుసుల నడిసిన ఆయన పెట్టాలి కాబట్టి దయచేసి పదిహేను దినాలు మీరు నిద్రపోతున్నారు ఆయన మీరు ఫేమస్ అవుతారు నేను ఫేమస్ అవుతా రాగిడి లక్ష్మారెడ్డి గెలుస్తాడు మన బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ ఇప్పుడు వాళ్ళు చూస్తున్నాం కాంగ్రెస్ అభ్యర్థి లేడని పసరీ లేదు మన బీజేపీ అభ్యర్థి ఆ ఐటమ్ రాజేంద్ర దమ్మే లేదు మూడు జాలాల్లో ఓడిపోయచ్చు వీడు దక్కలు తిరిగి దక్కాలు తిరిగి ఓడిపోయి ఓడిపోయచ్చు ఇంత మట్టికైన మంత్రి అని కూడా మన కేసీఆర్ పుణ్యాన్ని ఇరవై ఏళ్ళు మన కేసీఆర్కే మోసం చేసిపోయి మన కేసీఆర్నే చేస్తాం కేసీఆర్ మోసం చేసి వాడు వాడు బయట వాడాడో బాగుపడాడో కాబట్టి తప్పకుండా మనకు మంచి సీఎం వచ్చాడు రాబోయే రోజుల కొద్ది రోజులనే మన కేటీఆర్ సీఎం అవుతాడు మనం అందరం కూడా కంకణం కట్టుకొని పెద్ద ఎత్తున మీ అందరికీ కూడా దండం పెడతా ఈ పదిహేను దినాలు కష్టపడు ఉన్న సర్వేలు అన్ని మనకే చెప్తున్నాయి మనం ఎనిమిది నుంచి పది సీట్లు గెలుస్తున్నాము మన కేసీఆర్ గారు టీవీ లైన్ మీటింగ్ పెట్టించండి ప్రజల బస్సు యాత్ర పెట్టించండి మొత్తం మన గ్రా పెరుగుతా ఉంది పెరుగుతా ఉంది పెరుగుతూ ఉంది పెరుగుతా ఉంది పెరుగుతా ఉంది ఇదే గ్రా పదిహేను దినాలల్లా పన్నెండు నుంచి పద్నాలుగు సీట్లు కాంగ్రెస్ వచ్చింది కరువు వచ్చింది కాంగ్రెస్ వచ్చిన బాగు అయిపోయింది కాంగ్రెస్ వచ్చింది కరెంట్ బంద్ అయిపోయింది కాంగ్రెస్ వచ్చింది పిచ్చి బంద్ అయిపోయింది వాళ్ళ శాస్త్రం ఉంది కానీ మోడ శాస్త్రం ఇప్పుడు చెప్పవద్దు అది బాగలేదు అది కాబట్టి మీరందరూ కూడా గట్టిగా ప్రయత్నం చేసి మన పార్టీని మన లక్ష్మణను గెలిపించాలని బీఆర్ఎస్ పార్టీని గెలిపించాలని కోరుతున్న జై తెలంగాణ జై కేటీఆర్ ప్రజలు గౌరవనీయులు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మనందరి ప్రియతమ నాయకులు ఈనాటి ముఖ్య అతిథి అన్న కేటీ రామారావు అన్న గారు మాట్లాడుతున్న విజ్ఞప్తి చేస్తూ ముఖ్యంగా మిత్రులైన ఇక్కడ వీడియో ప్లే చేస్తారు స్క్రీన్లకు ఎదురుగా ఎవరు ఉండొద్దు స్క్రీన్లకు ఎదురుగా ఎవరు ఉండొద్దు వీడియో ప్లే చేస్తారు ప్లీజ్ అర్సాడు కూడా